అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం GST విషయంలో ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకుంది. గత కొంతకాలం నుంచి ఈ GST అనేది పేద మధ్యతరగతి వాళ్ళకి భారంగా మారింది. ఇప్పుడు ఈ జిఎస్టీలో తీసుకున్నటువంటి కొత్త నిర్ణయాల వల్ల పేద మధ్యతరగతి వాళ్ళ మీద కొంతమేర భారం అయితే తగ్గనుంది. గతంలో ఈ GST ట్యాక్స్ slabs చూసుకుంటే కనుక five percent, twelve percent, eighteen percent, twenty eight percent కింద ఈ విధంగా నాలుగు రకాల ట్యాక్స్ స్లాబ్లో GST అనేది మన మీద పడేది. కానీ ఇప్పుడు రెండు రకాల ట్యాక్స్ స్లాబ్లు మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఈ జిఎస్టీలో తీసుకురావడం జరిగింది. Five percent, eighteen percent tax స్లాబ్లో మాత్రమే GST అనేది మన మీద ఇక నుంచి పడనుంది. అంటే ట్వెల్వ్ పర్సెంట్ అదేవిధంగా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ట్యాక్స్ స్లాబ్లని ప్రభుత్వం ఎత్తేసింది. దీనివల్ల మనకేం లాభం జరుగుతుందంటే గతంలో ట్వెల్వ్ పర్సెంట్ ట్యాక్స్ స్లాబ్లో ఉన్నటువంటి నిత్యావసర వస్తువులు ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ స్లాబ్లోకి రాబోతున్నాయి. అదేవిధంగా గతంలో ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ స్లాబ్లో ఉన్నటువంటి కొన్ని నిత్యావసర వస్తువులు కూడా ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ స్లాబ్లోకి రాబోతున్నాయి. అంటే గతంలో ప్రజల మీద పడే ఈ నిత్యావసర వస్తువుల మీద పడే భారం కొంతమేర అయితే తగ్గుతుంది. ఇలా ఐదు వేల రూపాయలు బిల్లు చేశారనుకో, అదనంగా వెయ్యి రూపాయలు GST కట్టాల్సి వచ్చేది గతంలో. ఇప్పుడు అది అది ఉండదు, ఫైవ్ పర్సెంట్కి వెళ్ళిపోయింది కాబట్టి తగ్గుతుంది. వంద రెండు వందలు GST కట్టాల్సి ఉంటుంది నిత్యావసర వస్తువుల మీద. నిత్యావసర వస్తువులు అంటే మనం డైలీ వాడే వస్తువులు ఉంటాయి కదా, టూత్ పేస్ట్లు, షాంపూలు, హెయిర్ ఆయిల్లు, ఇతర ఇతర ఫుడ్ ప్రోడక్ట్స్, ఇవన్నీ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ స్లాబ్లోకి వెళ్ళిపోవడం జరిగింది. అదేవిధంగా గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ట్యాక్స్ స్లాబ్లో ఉన్నటువంటి వస్తువులు, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ వస్తువులు, ఏసీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, వాషింగ్ మిషన్లు కానీ, కొన్ని రకాల కార్లు, కొన్ని రకాల బైక్లు, వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు, ఇవన్నీ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ట్యాక్స్ స్లాబ్లోంచి ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ స్లాబ్లోకి రాబోతున్నాయి. అక్కడేమో ట్వెల్వ్ పర్సెంట్ ట్యాక్స్ స్లాబ్, అదేవిధంగా ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ స్లాబ్లో ఉన్నటువంటి నిత్యావసర వస్తువులన్నీ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ స్లాబ్లోకి వెళ్ళిపోయింది. అదేవిధంగా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ట్యాక్స్ స్లాబ్లో ఉన్నటువంటి ముఖ్యంగా ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ స్లాబ్లోకి రాబోతున్నాయి. ఈ విధంగా నిత్యావసర వస్తువులు, ఎలక్ట్రానిక్ వస్తువులు, పేద మధ్య తరగతి వాళ్ళ మీద భారంగా ఉన్నటువంటి ఈ ట్యాక్స్ స్లాబ్స్ తగ్గడం వల్ల వాళ్ళ మీద అయితే కొంతమేర భారం తగ్గనుంది. అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ మీద పూర్తిగా ఈ జిఎస్టీని రద్దు చేసింది కేంద్ర ప్రభుత్వం. గతంలో హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ ఇవి ఏమన్నా తీసుకోవాలంటే కనుక వాటి మీద GST పడేది, అది మరింత భారంగా మారేది ఈ మధ్యతరగతి పేదవాళ్ళకి. నలభై సంవత్సరాల వయసు పడిన వాళ్ళకి ఈ హెల్త్ ఇన్సూరెన్స్లు కానీ లేకపోతే లైఫ్ ఇన్సూరెన్స్లు కానీ తీసుకోవాలంటే కనుక ఇరవై ఐదు వేలు పడేది. దానికి తోడు ఈ GST పడేది, ఒక మూడు నాలుగు వేలు ఎక్స్ట్రా పడి అది ముప్పై వేలుకి వెళ్ళిపోయేది. ఇప్పుడు ఆ భారమే ఉండదు. GST అనేది పూర్తిగా రద్దు చేసింది లైఫ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ మీద. అండ్ అలానే లగ్జరియస్ వస్తువుల మీద, అదేవిధంగా సిగరెట్లు వాటి మీద ఫార్టీన్ పర్సెంట్ GST అయితే కేంద్ర ప్రభుత్వం విధించబోతుంది. అలానే ఈ ట్యాక్స్ స్లాబ్లని ఈ ఇరవై మూడో తారీఖు సెప్టెంబర్ నుంచి అమల్లోకి రాబోతున్నాయి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ కొత్త ట్యాక్స్ స్లాబ్ల మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.